ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. కరుణామయ వందనమయ్యా, ఓ దయామయ్యా స్తోత్రమయ్యా. కరుణామయ వందనమయ్యా, ఓ దయామయ్యా స్తోత్రమయ్యా. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. గడిచిపోవుచున్నవి నా దినములు, వడి వడిగా నేను చూచిచుండగానే. గడిచిపోవుచున్నవి నా దినములు, వడి వడిగా నేను చూచిచుండగానే. విడువకు నన్ను మరవకు నీ దయలో, విడువకు నన్ను మరవకు నీ దయలో. ఎడబాయక నీ శాశ్వతముకు ప్రేమతో, ఎడబాయక నీ శాశ్వతముకు ప్రేమతో. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. గడ్డి పువ్వు లాంటిది నా జీవితం, గాలికెగిసిపోవును ఏ గడియలో. గడ్డి పువ్వు లాంటిది నా జీవితం, గాలికెగిసిపోవును ఏ గడియలో. గొప్ప దేవుడా నా గమ్యము నీవే, గొప్ప దేవుడా నా గమ్యము నీవే. ఘనత మహిమ ప్రభావములు నీకే, నీకే. ఘనత మహిమ ప్రభావములు నీకే. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. ఇన్నేళ్ళు ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. అడుగు వాటన్నిటి కంటెను, ఊహించు వాటన్నిటి కంటెను, అడుగు వాటన్నిటి కంటెను, ఊహించు వాటన్నిటి కంటెను అత్యధికముగా చేయు శక్తి గల ప్రభువా, అత్యధికముగా చేయు శక్తి గల ప్రభువా, అందుకో నా కృతజ్ఞత స్తుతులు, అందుకో నా కృతజ్ఞత స్తుతులు. ఇన్నేళ్ల ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. ఇన్నేళ్ల ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. దుష్టుల యోచన చెప్పున నడవక, పాపుల మార్గము నేను నిలవక, దుష్టుల యోచన చెప్పున నడవక, పాపుల మార్గమును నేను నిలవక, అపవాసుల నుండి చోట కూర్చునక, అపవాసుల నుండి చోట కూర్చునక, అనుదినము ధ్యానింతము నీ వాక్యము, అనుదినము ధ్యానింతము నీ వాక్యము. ఇన్నేళ్ల ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. ఇన్నేళ్ల ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. కరుణామయ్యా వందనమయ్యా, ఓ దయామయ్యా స్తోత్రమయ్యా. కరుణామయ్యా వందనమయ్యా, ఓ దయామయ్యా స్తోత్రమయ్యా. ఇన్నేళ్ల ఇలలో కాపాడిన దేవా, ఇక ముందు కూడా కృపచూపుమయ్యా. అందరికి వందనాలు.